దశమహావిద్యల్లో ఐదవ మహావిద్య త్రిపుర భైరవి. అత్యంత శక్తివంతమైన మహావిద్యగా ఈ దేవతకు పేరుంది. అన్ని బాధల నుంచి విముక్తి, సకల భోగాలు, ముఖ్యంగా జనాకర్షణ కలగాలంటే ఈ తాంత్రిక ఉపాసన చేస్తారు. ఈ మాతకు ఎర్రని ఎరుపంటే ఇష్టం. ఎర్రని వస్త్రాలు, ఎర్రని రుద్రాక్షమాలలతో సాత్వికంతో కూడిన రూపంతో ఉంటారు త్రిపుర భైరవి. భయంకరంగా అరిచేవాడు భైరవుడు. రవం అంటే అరవడం, అందుకే భైరవుడికి ఆ పేరు వచ్చింది. ఈ భైరవుడిలో ఉండే శక్తి త్రిపుర భైరవి. అంటే ఇక్కడ ఇలా అర్థం చేసుకోవాలి, త్రిపుర భైరవి ఒక అద్భుత శబ్ద శక్తి. శబ్దంతో ఎన్నో పనులు జరుగుతాయి. ఒక పెద్ద శబ్దం మనల్ని భయపెడుతుంది. అలాగే సంగీత శబ్దం మన మనసుని ప్రశాంతంగా ఉంచుతుంది, ఆనందం కూడా కలగజేస్తుంది. అంటే ఒక్కో శబ్దానికి ఒక్కో శక్తి ఉంది. కొన్ని శబ్దాలను మన చెవి వినలేదు. ఉదాహరణకు ఓంకారం. సృష్టి ఏర్పడినప్పుడు అతి పెద్ద పేలుడు సంభవించిందని, అదే బిగ్ బ్యాంగ్ అని సైన్స్ కూడా చెప్తుంది. ఆ శబ్దశక్తి తరంగాల రూపంలో సృష్టి ఉన్నంత వరకు ఉంటూనే ఉంటుంది. 20 హెర్జుల కన్నా తక్కువ, 20,000 హెర్జుల కన్నా ఎక్కువగా ఉండే శబ్దాన్ని మనిషి వినలేడు. అంత మాత్రాన ఆ శబ్దాలు లేవని కాదు. సృష్టి ఏర్పడినప్పుడు పుట్టిన ఆ శబ్దమే ఓంకారం, అంటే భైరవం. ఆ ఓంకారంతో పాటే పుట్టింది కాలం. ఓంకారం కాలం కలిస్తే ఏర్పడేది కాలభైరవం. త్రిపుర భైరవి అంటే అన్ని లోకాల్లోనూ విస్తరించిన అతి పెద్ద శబ్దం, అదే ఓంకారం అని అర్థం. ఇలా అర్థం చేసుకుంటే మనకు త్రిపుర భైరవి శక్తి అర్థమవుతుంది. ఓంకార ధ్యానం చేస్తే మన శరీరంలో ఉన్న నాడులన్నీ స్పందిస్తాయి. ఓంకారానికి అంతం లేదు. మనం ఓంకారాన్ని జపిస్తున్నామంటే అర్థం సృష్టిని నడిపిస్తున్న శబ్దశక్తిని ఆహ్వానిస్తున్నామని. ఆ శక్తి వల్ల మన శరీరానికి కొత్త ఉత్తేజం, కొత్త ఉత్సాహం వస్తాయి, వర్చస్సు పెరుగుతుంది. మన మాటకు ఓంకార శక్తి వల్ల విలువ పెరుగుతుంది. ఇవన్నీ సైన్స్కి అందని విషయాలు, ఆధ్యాత్మిక కోణంలో చూస్తేనే అర్థమయ్యే విషయాలు. మహాత్రిపుర సుందరికి రథసారథిగా త్రిపుర భైరవిని చెప్తారు. మహాత్రిపుర సుందరి అంటే ఈ విశ్వం అని అర్థం. ఈ విశ్వాన్ని నడిపించే శక్తి ఓంకారం. కాబట్టి మహాత్రిపుర సుందరికి రథసారథి త్రిపుర భైరవి అని చెప్తారు. ఈ శబ్దశక్తులను కూడా 8 రకాలుగా త్రిపుర భైరవి థియరీ చెప్తుంది. వాటి పేర్లు అసితాంగ భైరవుడు, రురు భైరవుడు, క్రోధ భైరవుడు, ఉన్మత్త భైరవుడు, కపాల భైరవుడు, భీషణ భైరవుడు, సంహార భైరవుడు. ఇవి భైరవుడి 8 రూపాలు. ఇవన్నీ రకరకాల శబ్దాల పేర్లు. క్రోధం అంటే భయంకర శబ్దం, ఉన్మత్త అంటే అతీత శబ్దం, గామా రేస్ అని, ఎక్స్రేస్ అని ఇలా చాలా చాలా శబ్దాలు ఉన్నాయి కదా, అలాంటివే ఈ పేర్లని అనుకోవచ్చు. భైరవుడిలో ఉండే శబ్దశక్తి భైరవి అని చెప్పుకున్నాం. 8 మంది భైరవుల్లో 8 శబ్దశక్తులు ఉంటాయి. అలా 8 మంది భైరవిలు ఉంటారు.
వాటికి కూడా పేర్లు ఉన్నాయి. వీటికి సంబంధించిన పూర్తి వివరాలు మత్స్య పురాణంలో కనిపిస్తాయి. అంటే ఈ సృష్టిలో ఉన్న రకరకాల శబ్దశక్తులకు త్రిపుర భైరవి అధిదేవత. తంత్రశాస్త్రం ప్రకారం త్రిపుర భైరవిని ఏక బీజాక్షరమైన ఓంకారంతో ఉపాసిస్తారు. ఓంకారమే అన్ని శబ్దశక్తులకు మూలం. అందుకే త్రిపుర భైరవి ఉపాసనా మంత్రాలు ఓంకారంతో ప్రారంభమవుతాయి. ఓంకారమే త్రిపుర భైరవి. ఓంకారమే విశ్వమంతా ఉంది. బిగ్ బ్యాంగ్ వల్లే విశ్వం ఏర్పడింది. ఆ శబ్దశక్తే అయస్కాంత తరంగాలుగా ఈ విశ్వాన్ని నడిపిస్తున్నాయి. సృష్టిని నడిపించే ఆ శబ్ద తరంగాలకు తాంత్రిక నామమే త్రిపుర భైరవి. సంస్కృత అక్షరాల్లో ఆ నుంచి అమ్మహ వరకు ఉన్న అచ్చులన్నీ భైరవుడికి సూచికలు. ఇక మిగిలిన కా నుంచి క్ష వరకు ఉన్న హల్లులన్నీ త్రిపుర భైరవికి సూచికలు. అక్షరం అంటే మాట, మాట అంటే శబ్దమే. అంటే త్రిపుర భైరవి అక్షర దేవత. శబ్దమే ఈ ప్రపంచాన్ని నడిపిస్తుంది. మాట లేకపోతే ఈ ప్రపంచం లేదు. అందుకే ఆ మాటే మంత్రంలా పనిచేయాలంటే ఆ మాటకు శక్తి ఉండాలి. ఆ శక్తి త్రిపుర భైరవి. శబ్దాలు పగలు ఒక రకంగా, రాత్రి ఒక రకంగా ఉంటాయి. రాత్రిపూట శబ్దం మరింత స్పష్టంగా వినబడుతుంది. శబ్ద ప్రసరణకు మీడియం బాగుంటుంది. అందువల్ల త్రిపుర భైరవి రాత్రినామం కాలభైరవి. రాత్రిపూట శబ్దశక్తికి నామధేయం కాలభైరవుడు. ఒక్కో శబ్దం మనలో ఒక్కో రకమైన చైతన్యాన్ని కలిగిస్తుంది. అందువల్ల భైరవి ఉపాసన లేదా కాలభైరవి ఉపాసన వల్ల ఒక్కో శక్తి మనకు సిద్ధిస్తుంది. సిద్ధి భైరవి, చైతన్య భైరవి, భువనేశ్వరి భైరవి, కామేశ్వరి భైరవి, నిత్య భైరవి, రుద్రభైరవి ఇలా ఎన్నో శబ్దశక్తుల పేర్లను తంత్రశాస్త్రం చెప్తుంది. వీటిలో సిద్ధి భైరవి, నిత్య భైరవులను సాక్షాత్తు శివుడు ఉపాసిస్తాడట. ఈ రెండు భైరవి ఉపాసన విద్యలు లయాన్ని సూచిస్తాయన్నమాట. అత్యంత కఠినమైన శబ్దశక్తులను ఈ విద్యలు సూచిస్తున్నాయి. రుద్రభైరవిని విష్ణువు ఉపాసిస్తాడని తంత్రశాస్త్రం చెప్తోంది. అంటే విశ్వాన్ని డిస్టర్బ్ చేసే శక్తులను రుద్రభైరవి అనే శబ్దశక్తి పరిష్కరిస్తుందన్నమాట. ఈ భైరవి శక్తులను ఉపాసన చేయడం సామాన్యులకు అంత సులభం కాదు. చేసినా ఆ శబ్దశక్తులను తట్టుకునే శక్తి మన శరీరానికి ఉండదు. 20,000 హెజ్జుల కన్నా పెద్ద శబ్దాలను మన చెవి వినలేదు. బలవంతంగా వినాలని ప్రయత్నిస్తే కపాలమోక్షమే. త్రిపుర భైరవి శబ్దశక్తికి నిజరూపమే నరసింహస్వామి అని కొన్ని తంత్రశాస్త్రాలు చెప్తున్నాయి. సింహం గర్జిస్తే మన ఒళ్ళు జలధరిస్తుంది. అలాంటిది నరసింహస్వామి గర్జిస్తే తట్టుకోవడం సామాన్యుల వల్ల అవుతుందా? అది త్రిపుర భైరవి శబ్దశక్తి అంటే. త్రిపుర భైరవి ఆవిర్భావం వెనుక ఒక తంత్ర కథ కూడా ఉంది. ఒకసారి కాళికాదేవి ఏకాంతంగా కూర్చొని మళ్లీ గౌరీదేవిగా మారితే బాగుండని అనుకున్నారట. అలా అనుకున్న వెంటనే కాళీ మాయమైంది. అంటే కాలమే స్తంభించిపోయిందన్నమాట. కాలమే లేకపోతే సృష్టి ఎలా నడుస్తుంది? కాలానికి ఓ రీప్లేస్మెంట్ ఉండాలి కదా. అందుకే కాళీని రీప్లేస్ చేసేందుకు మహాకాళేశ్వరుడు వచ్చాడంట.
కాలానికి అధిపతి మహాకాళేశ్వరుడు. కాళీ ఎక్కడికి వెళ్ళిందని అటుగా వచ్చిన నారదుడిని మహాకాళుడు అడిగాడు. మేరు పర్వతం దగ్గర చూశానని నారదుడు చెప్పాడు. అప్పుడు మహాకాళుడు కాళీ దగ్గరకు వెళ్ళాడు. ఎందుకు వెళ్ళిపోయావని కాళీని అడిగాడు. ఆ మాటకు ఆమెకు కోపం వచ్చింది. ఆ ఆవేశం నుంచి, అంటే కాలం నుంచి ఒక అందమైన రూపం బయటకు వచ్చింది. ఆ రూపం ఛాయ అంటే నీడ మహాకాలుడి హృదయంలో కనిపించింది. ఆమె ఎవరు అని కాళీ అడిగింది. నీ దేహం నుంచి వచ్చిన 16 ఏళ్ల ఈ కన్య భువనేశ్వరి. నా హృదయంలో కనిపించిన ఆ నీడ త్రిపుర భైరవి అన్నాడు మహాకాలుడు. ఈ కథను డీకోడ్ చేస్తే కాలం నుంచి పుట్టిన శక్తి భువనేశ్వరి, అంటే కాలమే ఈ సృష్టిని నడిపిస్తోంది. ఆ భువనేశ్వరి నీడ త్రిపుర భైరవి, అంటే సృష్టికి శక్తినిచ్చే శబ్దశక్తి ఓంకారం. బిగ్ బ్యాంగ్ థియరీని ఇది చెప్తోంది. కాలానికి సృష్టికి ఓంకార శబ్దానికి ఉన్న లింక్ని, సృష్టి ఆవిర్భావ సమయంలో ఏర్పడిన సూపర్ నేచురల్ పవర్స్ని ఈ కథ చెప్తోంది. ఇలా ఏర్పడిన త్రిపుర భైరవి శక్తి అత్యంత శక్తివంతమైనది. అందుకే ఓంకార జపాన్ని ఓ హద్దు దాటి చేస్తే మనలో వైరాగ్యం వచ్చేస్తుంది. ఆ ఓంకారంలోనే కలిసిపోవాలన్న ధ్యాస వస్తుంది. ఆ శబ్దశక్తి ఆ యోగిని ఆవహిస్తుంది. అందుకే సంసారంలో ఉన్నవారు అతిగా ఓంకార ధ్యానం చెయ్యకూడదని, ఓ హద్దు వరకే చెయ్యాలని పెద్దలు చెప్తుంటారు. అంత శక్తివంతమైనది త్రిపుర భైరవి. మహాకాలుడు చేసే ప్రళయ తాండవాన్ని త్రిపుర భైరవి శాంతింపచేస్తుందని తంత్రశాస్త్రం చెప్తోంది. అంటే కాలాన్ని నియంత్రించే శక్తి త్రిపుర భైరవి. ఆ మహాకాళేశ్వరుడినే నియంత్రించే శక్తి త్రిపుర భైరవి. అందుకే కాలభైరవుడు, భైరవి గొప్ప శక్తులని భక్తులు భావిస్తారు. ఈ దేవికి ఉన్న ఎర్రని రంగు శబ్దానికి సూచిక. దేవి మెడలో ఉన్న కపాలమాల అక్షరాలకు సూచిక. ఎరుపు రజోగుణానికి సూచిక. అక్ష జపమాల మాటకు సూచిక. చేతిలో ఉన్న పుస్తకం బ్రహ్మజ్ఞానానికి, త్రినేత్రాలు 3 వేదాలకు సూచిక. మొదట్లో ఋగ్ యజుర్ సామవేదాలే ఉండేవి. చక్కని చిరునవ్వు కరుణకు ప్రతీక. ఇలా త్రిపుర భైరవిని ఆరాధిస్తే గొప్ప జ్ఞానం కలుగుతుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. అనుకున్నది జరుగుతుంది. కాలం మీకు తగ్గట్టుగా కలిసి వస్తుంది. త్రిపుర భైరవి భర్త స్థానంలో భైరవుడు ఉంటాడు. తంత్రశాస్త్రం ప్రకారం ఆ భైరవుడే రుద్రుడు. ఋగ్వేదంలో కనిపించే రుద్రుడి శాంతరూపమే ప్రస్తుతం మనం పూజించే శివుడు. భైరవి శాంతరూపమే దుర్గా. ఎలాంటి కష్టాన్నైనా దాటించేది కనుక ఆమెకు దుర్గా అనే పేరు వచ్చింది. దశమహావిద్యల్లో భైరవి, తార, త్రిపుర సుందరి ఈ ముగ్గురు జ్ఞానదేవతలు, వాక్కుకి అధిదేవతలు. త్రిపుర భైరవినే చండీ అని కూడా అంటారు. చండీయాగంలో మూలదేవత త్రిపుర భైరవి ఉగ్రరూపమే. యోగశాస్త్రంలో మూలాధార చక్రంలో కుండలిని అధిదేవత భైరవి. భైరవి ఉపాసన వల్ల సాధకుడి శరీరంలో ఉన్న కుండలిని జాగృతం అవుతుంది. ఉత్తర భారతదేశంలో భైరవి ఆరాధన ఎక్కువగా కనిపిస్తుంది. భైరవి ఉపాసన చేసే స్త్రీలు సిద్ధులు కలిగి ఉంటారు. రామకృష్ణ పరమహంస గురువుల్లో ఒకరు భైరవి బ్రాహ్మణి అనే స్త్రీ.
ఈ ఉపాసన వామాచారం, దక్షిణాచారం రెండు విధానాల్లోనూ చేస్తారు. దక్షిణాచారంలో కుమారీ పూజ, నారీ పూజ ఈ రెండు భైరవి ఉపాసనలే. ఇవి అత్యంత శక్తివంతమైన దశమహావిద్యల్లో ఒకటైన త్రిపుర భైరవి విశేషం.